Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ బాయ్స్ స్కూల్లో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్న చోలేశ్వర చారి leaf ఆర్ట్లో అందరినీ అబ్బురపరుస్తూ అందరి ప్రశంసలు పొందుతున్నాడు. అసలు ఆ leaf art ఎలా వేస్తున్నాడు, ఎన్ని సంవత్సరాలుగా వేస్తున్నాడు, మనము local eighteen ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
నా పేరు గాలిపల్లి చోళేశ్వరచారి. నేను తెలంగాణ మైనార్టీ స్కూల్ రెసిడెన్షియల్ స్కూల్లో వేములవాడ పట్టణం బాయ్స్లో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్నాను. నేను ఆర్ట్లో వివిధ రకాలైనటువంటి ప్రయోగాలు చేస్తూ దాంట్లో భాగంగానే leaf ఆర్ట్ను కూడా ప్రత్యేకించి చేయడం జరిగింది. ఈ మధ్యనే ఎక్కువ గుర్తింపు పొంది ఆదర ఆదరణకు గురవుతూ ఆదరణ పెంపొందిస్తున్నటువంటి వైవిధ్యమైనటువంటి leaf ఆర్ట్ని నేను గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. దీన్ని వివిధ ప్రాముఖ్యత కలిగినటువంటి రోజుల్లో కానీ, ప్రముఖుల యొక్క పుట్టినరోజులకు కానీ, వివిధ కార్యక్రమాలకు కానీ దీ ఆర్ట్ని వేయడం జరుగుతుంది. ఈ ఆర్టులో ప్రత్యేకత ఏంటంటే ఎలాంటి కెమికల్స్ కానీ మిగతావి వాడకుండా దీంట్లో చెట్లను కూడా పెంపొందించేటట్లు, చెట్ల యొక్క ప్రాధాన్యతను కూడా తెలిపేటట్టు ఈ ఆకులను తీసుకుంటున్నాను. ఇలా ప్రత్యేకమైనటువంటి రావి ఆకు భారతదేశంలో ఎక్కువగా గుర్తింపు ఉండేటువంటి పొందినటువంటి ఈ రావి ఆకు మీద ఆర్ట్ వేయడం చాలా సులభతరంగా కాకుండా కష్టతరంగా ఉన్నా కూడా ఎక్కువ సంవత్సరాలు ఇది మనకి చూపిస్తుంది, మన యొక్క ఆర్టును అనేది చూపిస్తుంది. దీని యొక్క ప్రత్యేకంగా మనం అందరం భారతీయులం గుర్తిస్తాం కాబట్టి ఆకును ఎక్కువ ఇలాంటి ఆర్ట్ని చేయడం జరుగుతుంది. దీన్ని ఎక్కువ మంది ఇన్స్పైర్గా తీసుకొని కూడా చాలామంది ఈ ఆర్టును మా పాఠశాల విద్యార్థులు కానీ బయట కానీ చూసిన వాళ్ళు కూడా ఇన్స్పైరింగ్గా తీసుకొని చాలామంది కాల్స్ చేసి వీడియో కాల్స్లో కూడా ఈ ఆర్ట్ నేర్చుకొని కమర్షియల్గా కూడా దీన్ని యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే బర్త్డేలకు కానీ వివిధ సందర్భాలలో ఇత ఇతరులకు శుభాకాంక్షలు తెలపడానికి కానీ ఇలాంటి ఆర్టుని జనాలు ఆదరిస్తున్నారు కాబట్టి కమర్షియల్గా ఉపయోగించే వాళ్ళు కూడా ఈ ఆర్ట్ని ప్రత్యేకించి కాల్స్ చేసి నేర్చుకొని వాళ్ళు కూడా దీన్ని ఒక ప్రత్యేకమైన ఆర్ట్గా గుర్తింపు చేస్తున్నారు.
ఉన్న దానిలో ఉంటున్నారు. నాకు వీడియోలో ఒక్కొక్కసారి కనిపిస్తుంటుంది leaf మీద, దాన్ని పట్టుకొని చేయడం అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ నాకు. పెన్సిళ్ళు కానీ అంతకుముందు నేను వాటర్ మీద, పాల మీద మన లోకల్ అంతకుముందు వచ్చింది భద్రాచల రామచంద్ర.
ఇలాంటి ఆర్ట్ కళని ప్రోత్సహిస్తున్నటువంటి చాలా ఇదివరకు ఉన్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా ఈ మాలాంటి కళాకారులను ప్రోత్సహించి ఎక్కువ శిక్షణా కార్యక్రమాలు కానీ శిక్షణా తరగతులు పెట్టి ఏర్పాటు చేసి మాలాంటి వాళ్ళని తీసిన వాటికి ఇతరులకు కూడా కళ మీద ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళకి నేర్పించడానికి మేము కూడా ముందుకు వస్తాము.
నేను ఈ leaf ఆర్ట్తో పాటు ఈ చాక్ పీస్ ఆర్ట్లో ఎక్కువగా నేను గుర్తింపు పొందాను. నేను రెండు వేల పదిహేడులో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇచ్చేటువంటి బెస్ట్ ఆర్టిస్ట్ అవార్డుని నేను కళాకారుల తరపున నేను తీ అందజేసుకోవడం జరిగింది. జిల్లా స్థాయిలో నేను ఇదివరకే టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను చాక్ పీస్ మీద పద్దెనిమిది చిత్రాలు చిత్రించి ట్వెల్వ్ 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 అంటే జనవరి పన్నెండు పన్నెండో తారీఖు పన్నెండు గంటలకు పన్నెండు నిమిషాలలో విష్ణు దశావతారాలు ఒకటే చాక్ పీస్ మీద ఆర్ట్ వేసి నా మొదటి ఇండియా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని నేను సొంతం చేసుకున్నాను. తర్వాత కాలంలో ఒక ఆరు world record, Telugu book of world record, Bharat book of world records, మీ ఇతర బుక్ ఆఫ్ రికార్డ్స్ని ఎంటిక మందంలో బంగారపు రాఖీని చేసి నేను అవార్డు తీసుకోవడం జరిగింది.